కూటమి ప్రభుత్వం అడుగడుగున జగన్మోహన్ రెడ్డి గారి పర్యటనని అడ్డుకోవాలి ప్రజల్లో వచ్చేటటువంటి ఆదరణ అందరికీ కనపడనీయకుండా చేయాలి ఆయనకి వెలువలాగా వచ్చేటటువంటి జనప్రవాహాన్ని ఆపేయాలి ప్రజాస్వామ్యంలో ప్రతిపక్షపు గొంతును నొక్కేయాలి అనే ప్రయత్నం నిరంతరం చేస్తూ ఉండడం అత్యంత బాధాకరమైనటువంటి విషయం జగన్మోహన్ రెడ్డి గారు సంవత్సరం తిరక్క మునిపే ఎన్నికలై కూటమి ప్రభుత్వం అద్భుతమైనటువంటి మెజారిటీతో అధికారాన్ని చేజిక్కించుకున్నప్పటికీ కూడా సంవత్సరం రోజుల్లోనే ప్రజల్లో తీవ్రమైనటువంటి వ్యతిరేకత ఏర్పడింది జగన్మోహన్ రెడ్డి గారి పట్ల సానుభూతి వెలువలా వస్తుంది ఆయన పర్యటనల్లో వేలాదిగా జనాలు ప్రజలు పాల్గొనడం ఆయన ప్రభుత్వానికి వ్యతిరేకంగా ప్రజా సమస్యల పట్ల గళమెత్తినప్పుడు ఆ గళంలో భాగమై వారి గొంతును కూడా వినిపించడం పెద్ద ఎత్తున చోటు చేసుకుంటుంది వీటన్నిటినీ కూడా భరించలేనటువంటి ప్రభుత్వం ఆయన పర్యటనలను పూర్తిగా అడ్డుకునే ప్రయత్నం చేస్తూనే వచ్చింది ఈ మధ్యన చిత్తూరు జిల్లాలో జరిగినటువంటి బంగారుపాలెం మామిడి రైతులకు సంబంధించినటువంటి సమస్యల మద్దతు ధర సమస్యపై ఆయన పర్యటించినప్పుడు ఆయన భద్రతను పూర్తిగా గాలికొదిలేశారు ఎక్కడ చూసిన ఆంక్షలు పోలీసులు కేవలం ప్రభుత్వ పెద్దలకు మాత్రమే రక్షణ కల్పిస్తున్నారు తప్ప ప్రతిపక్షంలో అత్యంత కీలకమైనటువంటి పాత్ర పోషించేటటువంటి నాయకుడి భద్రత గురించి ఏమాత్రం కూడా ఆలోచించడం లేదు మా అందరికీ చాలా ఆందోళనకరంగా ఉంది జగన్మోహన్ రెడ్డి గారి పర్యటనల్లో జరగరానిది ఏదన్నా జరిగితే దానికి ఎవరు బాధ్యులవుతారన్నటువంటి విషయాన్ని ప్రభుత్వం గుర్తించాలి ఇప్పటికైనా జగన్మోహన్ రెడ్డి గారి పర్యటనలను అడ్డుకోకుండా తగిన భద్రతను కల్పించి ప్రజాస్వామ్యంలో ప్రతిపక్షపు గొంతును కూడా వినిపించేందుకు ప్రభుత్వం దోహదపడాలని చెప్పి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ డిమాండ్ చేస్తుంది వెంటనే జగన్మోహన్ రెడ్డి గారికి జెడ్ ప్లస్ సెక్యూరిటీని పునరుద్ధరించి పర్యటనల్లో మొత్తం పోలీసు బందోబస్తుని ఏర్పాటు చేసి ఆంక్షలు అనేటివి లేకుండా చేయగలిగితే చాలా మెచ్చుకోదగినటువంటి పని ప్రభుత్వం చేసినట్టు అవుతుంది రేపు నెల్లూరులో జరిగేటటువంటి జగన్మోహన్ రెడ్డి గారి పర్యటనకు సంబంధించి ప్రభుత్వం కట్టుదిట్టమైనటువంటి భద్రతను ఏర్పాటు చేయాలన్న లక్ష్యంతో జగన్మోహన్ రెడ్డి గారి రక్షణే మాకు అత్యంత ముఖ్యమైనటువంటి విషయంగా ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తిరుపతి శాఖ తిరుపతిలో ప్రభుత్వ నిరంకుశ వైఖరి పట్ల నిరసనను తెలియజేస్తాను